City News కి స్వాగతం.
రండి సార్, తీసుకుందురు రండి. రండి.
తీసుకోండి, అందరు తీసుకోండి.
ముందుకు రండి, కెమెరా కంటే ఇటు రండి.
రాజేందర్.
దా, రవీందర్.
నా సినిమా.
రా. భ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందదాయక దిగంబర మునేబాల పిశాచ జ్ఞానసాగరాః. ఈ ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజు, జనరల్గా పౌర్ణమి రోజు శాకంబరి ఉత్సవాలు చేస్తారు. మన ఓరుగల్లు నగరంలో శ్రీ గణ సచ్చిదానంద స్వామిజీ వారు శ్రీ వరద దత్తాత్రేయ క్షేత్రాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ అనఘా మహాలక్ష్మి అని తెలుగు రాష్ట్రాల్లో రెండు జిల్లాల్లో కూడా అనఘ మహాలక్ష్మి అనే దేవాలయం ఎక్కడ లేదు, మన దగ్గరనే ప్రప్రథమంగా ఉన్నది. గత 20 సంవత్సరాల నుండి కూడా మనం స్వామివారి ఆదేశానుసారము శాకంబరి ఉత్సవాలు చేస్తున్నాము. శాకంబరి అంటే ప్రకృతిని ఆరాధించడం. అక్కడ అమ్మవారు కూర్చున్నదంటే ప్రకృతి మాత అన్నట్టు. ప్రకృతిని ఆరాధిస్తే సకల లోకాలు కూడా శుభాలతో కూడా సుఖ సౌఖ్యాలతో కూడా ఉంటాయి అన్నట్టు. సకాలంలో వర్షాలు కురుస్తాయి, కరువు కాటకాలు కూడా ఉండవు. సకాలంలో వర్షాలు కురుస్తాయి, రైతులు కూడా సమయానికి పంటలు పండిస్తూ కూడా అందరూ కూడా ఆనందదాయకంగా ఉంటారని చెప్పి శాకంబరి ఉత్సవంతో ప్రకృతి మాతను ఆరాధిస్తాం అన్నట్టు. ప్రకృతిని ఆరాధించడం ఎక్కడో చెట్టు కింద కూర్చొని ఆరాధించడం కాకుండా ఒక మూర్తిని ఏర్పాటు చేసుకొని దానిలో అమ్మవారిని ఆవాహనం చేసుకొని ఏర్పాటు చేస్తాం అన్నట్టు. అట్లా అమ్మవారిని ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా, మహాలక్ష్మి, మహాదుర్గి, మహాకాళి సరస్వతి స్వరూపంగా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అంటే త్రిమాతలను ఏకకాలంలో ప్రకృతినే ఆరాధించినట్టు. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేదు, ఓన్లీ మన వరంగల్లో దత్తక్షేత్రంలో మాత్రమే అనఘ మహాలక్ష్మి మాత్రం ఉన్నది. చాలా విశేషంగా ఈ గత 20 సంవత్సరాల నుండి స్వామీజీ వారి ఆదేశానుసారం మనం శాకంబరి ఉత్సవాలు చేస్తున్నాము. దీనివల్ల చూసిన వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ భార్య పిల్లలు, వాళ్ళ అందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయుర్వేశాలు ఉంటారు. ఎలాంటి మనసులలో కూడా, మనుషుల మనసులలో వైషమ్యాలు, విభేదాలు ఏమీ లేకుండా అందరూ కూడా సుఖ సంతోషంతో, ప్రేమతో, సౌఖ్యంతో కుటుంబ వృద్ధి జరుగుతుంది అందరికి కూడా. జై గురుదత్త, శ్రీ గురుదత్త.